హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో జై శ్రీరామ్. మీకు ఆల్రెడీ తమిళ చూస్తుంటే అర్థమైపోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ జై శ్రీరామ్ అండి. సో నేను హనుమాన్ సంకల్పం అయితే తీసుకున్నాను. నా జీవితంలో జరిగిన కొన్ని మిరాకిల్స్ మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. అంతకుమించి ఏం లేదండి. సో మన ద్వారా జరిగిన మంచి ఒక 10 మందికి అవసరమవుతుంది అనేసి వీడియో చేస్తున్నాను. సో హనుమాన్ భక్తులకైతే ఆల్రెడీ అర్థమైపోవచ్చు దాని పవర్ ఎలా ఉంటుందో. సో తెలియని వాళ్ళ గురించి వీడియో చేస్తున్నాను. సో ఇందులో ఏమైనా తప్పు చెప్తే సారీ అండి. సో నెక్స్ట్ వీడియోలో నేను కరెక్షన్ చేసుకుంటాను. సో కామెంట్స్లో తెలియజేయండి ఏదైనా మిస్టేక్స్ మాట్లాడుంటే. I hope మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు. సో వీడియోలోకి ఎంటర్ అయినట్లయితే అసలు హనుమాన్ సంకల్పం అంటే ఏంటి? చాలామంది చాలా వీడియోస్ చేస్తున్నారు. నాకు ఇలా ఎక్స్పీరియన్స్ అయింది హనుమాన్ చాలీసా చదవడం వల్ల, హనుమాన్ చాంట్ చేయడం వల్ల. సో నా ఎక్స్పీరియన్స్ కూడా నేను ఎందుకు షేర్ చేయకూడదు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నా జీవితంలో జరిగిన కొన్ని మిరాకిల్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి హెల్త్ ఇష్యూ అయితే వచ్చిందండి. సో ఆ హెల్త్ ఇష్యూ టైంలో నాకు ఇలా హనుమాన్ చాలీసా పఠించాలనేసి నేను ఇట్లా యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే వీడియోస్ అయితే చూసి ఇలా నేను చూసి చూడనట్టు ఉండేదాన్ని అనమాట. అంటే పఠించకుండా చాంట్ చేయాలి అని అది నాకు రాలేదు. సో ఒకానొక టైంలో ఊరికంటే రిపీటెడ్గా నాకు అవే వీడియోస్ కనిపించడము, ఏదైనా హనుమాన్ మనకు ఇది ఇస్తేనే మనము అందులో చూడగలుగుతాము, లేకపోతే ఆయన చెయ్యాలనుకున్న వాళ్ళకి చేయిస్తాడనమాట. చేయలేని వాళ్ళకి ఎంత కష్టమైనా ఎంత నువ్వు ఇష్టంతో చేసినా కానీ కొన్ని టైంలో తను చెయ్యనివ్వడు అనమాట. సో నా జీవితం జరిగిన కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది ఎలా అంటే హనుమాన్ సంకల్పము 11 రోజులు 11 సార్లు అయితే పఠించాలండి. సో అంత ఈజీ అయితే కాదు, ఒకసారి అయితే ట్రై చేయండి. నా జీవితంలో జరిగినవి కొన్ని మీతో షేర్ చేసుకుందాం అనేసి మీకు చెప్తున్నాను. ఆల్రెడీ మీరు హనుమాన్ భక్తులు అయ్యి ఉంటే, డివోటీస్ అయ్యి ఉంటే ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన శ్రీరాముడికి ఎంత పరమ భక్తుడు మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎంత పవర్ఫుల్ డివోషనల్ సైడ్ ఉంటారో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో చేస్తున్నాను. సో వీడియోలో ఎంటర్ అయినట్టయితే చాలామందికి ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ హనుమాన్ చాలీసా ఎలా పఠించాలంటే రోజు మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని మనం హెడ్ బాత్ చేయాలండి. డైలీ 11 days మనం పఠించాలనుకోండి, 11 days ఖచ్చితంగా మనము అయితే హెడ్ బాత్ అయితే చేయాలి, నీట్గా బట్టలు ధరించాలన్నమాట. అండ్ మనము వైట్ పీస్ఫుల్గా ఉండే డ్రెస్సెస్ అయితే ధరించాలి. అండ్ వాష్ చేసిన క్లోత్స్ని మనం వియర్ చేయాలి, శుభ్రమైన బట్టల్ని ధరించాలి. సో నిన్న వేసుకున్న బట్టలు మళ్ళీ వేరే రోజు అలా వేసుకోకూడదు అనమాట. మనం ఎంత నీట్గా ఉండి మనము ఎంత మంచిగా సంకల్పం చేసుకుంటే అంత మంచిగా మనము చాంట్ అయితే చేయొచ్చు అనమాట. సో అంత మంచి రిజల్ట్ కూడా మనకు కనిపిస్తుంది. ఏదైనా నమ్మకంతో చేయండి, నమ్మకంతో చేయకుండా మాత్రం చెప్పకండి. నమ్మకంతో హనుమాన్ ముందర కూర్చొని మీ సంకల్పం చెప్పుకొని, నాకు ఈ బాధ ఉంది, నేను ఈ టైంలో ఇలా సఫర్ అవుతున్నానని మీరు నమ్మి ఒకసారి చెప్పండి, కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. మీరే నాకు వీడియోలో కింద కామెంట్స్లో పోస్ట్ చేస్తారు, నాకు ఇలా అయ్యింది, నాకు ఇలా అయ్యింది అనేసి. సో పూజా రూమ్ అయితే ఫస్ట్ నీట్గా చేసుకోండి. మీరు హనుమాన్ సంకల్పం చెయ్యాలని అనుకుంటే మంచిగా నీట్గా రెడీ చేసి దీపం వెలిగించుకొని హనుమాన్ పటం తీసుకోండి. ఒక హనుమాన్ పటం లేని వాళ్ళు ఐడల్ అయినా తీసుకోండి. తీసుకొని సో మేము హాస్టల్స్ ఉంటాము ఇలా అలా అని చెప్పే వాళ్ళకు దీపం వెలిగించుకోకపోయినా కానీ మనసులో ధ్యానించుకొని హనుమాన్ చాలీసా అయితే చాంట్ చేసుకోండి. అండ్ అవైలబుల్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ దీపారాధన చేసుకొని వడపప్పు పానకము ఆయనకి ఇష్టమైన ప్రసాదాలు, లేదు మాకు కుదరదు అనుకున్న వాళ్ళైతే బనానాస్ పెట్టేసుకొని మనం నమ్మకంతో ఇష్టంతో ఏది ఇచ్చినా కానీ ఆయన వద్దు అన్నారు కదా, అన్నీ స్వీకరిస్తారు. సో నేనైతే బనానాస్ అలా పెట్టేసుకొని అయితే చేసిన రోజులైతే ఉన్నాయి నేను సంకల్పం చేసుకున్నప్పుడు. సో 11వ రోజు అయితే కంపల్సరీ వడపప్పు, పానకము, చలివిడి ఆయనకి ఇష్టమైనవి కదా, అవి నైవేద్యంగా అయితే ప్రసాదించాలండి. సో రోజు 11 సార్లు మనము చాలీసా చెప్పాలన్నమాట. 11 సార్లు అయితే కంపల్సరీ చాలీసా అయితే చేయాలండి. హనుమాన్ చాలీసా అనేది ఎంత పవర్ఫుల్ మంత్రం మీకు తెలుస్తుంది. సో చెప్పలేని వారు, నోరు తిరగని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీడియోస్ పెట్టుకొని ఒక 1 వీక్ ముందే ప్రిపేర్ అవుతూ ఉండండి. సో మనం పూజ 1 వీక్లో చేస్తాం, మాకు సెట్ అవుతుంది, 2-3 డేస్లో సెట్ అవుతాం అన్న వాళ్ళు ముందే వీడియో ఆడియో పెట్టేసుకొని వీడియో రూపంలోనూ ఆడియో రూపంలోనూ మనకు అర్థమైన రూపంలో చాలా వీడియోస్ అయితే మనకి యూట్యూబ్లో ఉన్నాయి. సో ఆ వీడియోస్ చూసి కంపల్సరీ అర్థమవుతుంది, వస్తుందండి. ఫస్ట్ స్టార్టింగ్లో నేను కూడా నాకు అసలు జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీశ తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసం కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ, ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో అసలు నాకు నోరు తిరగకపోయేదండి. ఇప్పుడు చూడండి, ఆ హనుమానే నాతో చెప్పించినట్టుగా ఉంది. ఎంతైనా అదృష్టము, ఏదైనా ఏ జన్మలో చేసుకున్న అదృష్టము ఈ జన్మలో నాకు ఈ అదృష్టం లభించింది. హనుమాన్ ఏదైనా ఆయన ఆజ్ఞ లేనిది మనం ఆయన నామము జపించడము, కొంతమంది బిలీవ్ చేయరు, బట్ అది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకు, రిజల్ట్ కనిపించిన వాళ్ళకు ఆయన ఒక పాజిటివ్ వైబ్ అండి. ఆయన ఒక ఎనర్జీ, ఆయన ఒక దూత అంతే. నా దృష్టిలో ఒక జై శ్రీరామ్, జై హనుమాన్ అనగానే నాకు పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట. ఎంత బాధ ఉన్నా నాకు వెళ్ళిపోతుంది. అంటే నేను ఒక నమ్మకంతో ఆయనను కొలుచుకున్నాను, అలాగే నమ్మకంతో ప్రేయర్ చేస్తున్నాను. స్టిల్ ఇప్పటికీ నమ్మకంతో ఒక 5-6 ఇయర్స్ నుంచి మీరు బిలీవ్ చేయరు, నేను 6 ఇయర్స్గా అలా హనుమాన్ ఏదో ఒక రూపంలో నాకు అలా టచ్ అయ్యింది, ఇలా చేయాలి పూజ అని. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో ఆయన నా వెంటే ఉన్నాడు, నా ముందు ఉన్నాడు, నా వెనకాల ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడు. ఇంతకు మించి నేను ఏం చెప్పగలను మీకు? సో పూజ చేయాలనుకునే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో అయితే అడగండి, నేను కంపల్సరీ క్లారిటీ అయితే ఇస్తాను. సో ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా కావచ్చు, కాకపోతే ఫస్ట్ డేకి సెకండ్ డేకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అండ్ థర్డ్ డేకి కంటిన్యూగా అయితే చేయాలి, ఎక్కడ స్కిప్ చేయకూడదండి. సెకండ్ డే చేసి నేను స్కిప్ చేస్తాను అలా చేయకూడదండి, కంటిన్యూగా చేయాలన్నమాట. 1 to 11 days ఖచ్చితంగా చేయాల్సిందే. అలా చేస్తేనే మనం సంకల్పంకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మేము ఈరోజు చేస్తాము, కొంతమంది మెన్సెస్ ఉంటాయి, సో ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళైతే ఆ డే స్కిప్ చేసుకొని అలా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఏ డే నుంచి స్టాప్ అయిందో ఆ డే నుంచి కౌంట్ చేసుకోవచ్చు. సో కంపల్సరీ అయితే రిజల్ట్ అయితే ఉంటుందండి. ఆయన నామం తలుచుకుంటేనే ఒక పాజిటివ్ వైబ్, ఎనర్జీ, పవర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఆయన ఒక పాజిటివ్ ఆరా అండి, నెగిటివ్ వైబ్స్ని రానియకుండా చేస్తారు. ఆయన నామం మనం నమ్మకంతో తలుచుకున్నాం అనుకోండి, మనకి ఏ బాధలు ఉన్నా కానీ ఆయన తగ్గిస్తాడు. మనకి నిద్ర పట్టకపోయినా ఏదైనా సరే ఆయన హనుమాన్ చాలీసా పెట్టుకోండి, ఒక ఆడియో పెట్టుకోండి, వీడియో పెట్టుకోండి, వినండి, అలానే నిద్ర వస్తుంది. నమ్మకంతో చేయండి పని, నేను చెప్పినట్టుగా మీరు చేయండి. కంపల్సరీ ఒక్కరి జీవితమైనా చేంజ్ అయితే కంపల్సరీ అవుతుంది. మీరు కూడా చూసినప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నమ్మకంతో చెప్పండి జై శ్రీరామ్ అని. హనుమాన్ అని పిలవగానే ఒక నిమిషం అన్నా లేట్ అవ్వచ్చు, కానీ జై శ్రీరామ్ అనగానే ఒక్క నిమిషం కూడా లేట్ కాదండి. ఎందుకంటే ఆ నామం ఆయనకి ఎంతో ఇష్టమైంది, అందరికీ తెలిసిన విషయం ఇది. ఆయన రామయ్యకు ఎంత పరమ భక్తుడో మీకు అందరికీ తెలిసింది. సీతమ్మ నుదుటిన సింధూరం కొంచెం ధరిస్తేనే ఆయన అంత బాగుంటాడనేసి సీతమ్మ తల్లి చెప్తే ఆనందంతో పొంగిపోయి, నా రాముడు చిన్న సింధూరు ధరిస్తేనే ఎంత బాగుంటాడే, నేను ఒళ్ళంతా ధరిస్తే ఎంత బాగుంటాడో నా రాముడు ఇంకా బాగుంటాడు అనేసి అంత మంచి పరమ భక్తుడు అండి. శరీరం అంతా ధరించి ఆయన భక్తిని చాటాడు. జై హనుమాన్. కమింగ్ వీడియోస్లో చాలా చెప్పుకున్నాం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో మీరు కూడా చేసి నాకు కామెంట్ చేయండి ఎలా చేస్తారో పూజ అనేది. సో పూజలో ఏమైనా అవకతవకలు ఏదైనా ఇబ్బందులు అవుతుంటే నన్ను అడగండి, క్వశ్చన్స్ కామెంట్స్లో చెప్తాను. అండ్ అర్థం కాని వాళ్ళు వీడియో క్లియర్గా చూడండి, పాయింట్ టు పాయింట్ అయితే చెప్పాను. బ్రహ్మ ముహూర్తంలో అయితే కంపల్సరీ చెయ్యండి. మార్నింగే మంచిగా తలస్నానం చేసుకొని నీట్గా దుస్తులు ధరించి దీపారాధన చేసుకొని ఫస్ట్ హనుమాన్ పటం ముందు, హనుమాన్ ఐడియల్ ముందు మంచిగా నీట్గా వస్త్రాలు ధరించుకొని ఒక క్లాత్ పైన కూర్చోండి, లేకపోతే ఏదైనా పీట వేసుకొని కూర్చొని 11 సార్లు ఎక్కడ కదలకుండా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలండి. 11 సార్లు చదవాలి. 1 2 3 అలా ఎక్కడ కదలకుండా, ఎక్కడ దిక్కులు చూడకుండా మనసు మొత్తం ఆయన మీద నిలిపి మీ సంకల్పం చెప్పుకొని మీరు హనుమాన్ చాలీసా చదువుకోండి. మంచిగా చాంట్ చేయండి. మంచి రిజల్ట్స్ మీ జీవితంలో కనిపిస్తాయి. ఎలాంటి మానసికంగా, శారీరకంగా ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ ఆయన మీకు మంచి మార్గం చూపిస్తాడు. జాబ్లో కానీ ఎక్కడైనా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ, నేను జాబ్ పరంగా కూడా నాది నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇప్పుడు హెల్త్ పరంగా అని చెప్పాను కదా, నెక్స్ట్ జాబ్ గురించి నేను ఎంత సఫర్ అయ్యాను, ఆయన నాకు ఎలా దారి చూపించాడో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో, కమింగ్ వీడియోలో చూపిస్తాను. సో ఇదండి. అంటే మనం డైలీ రొటీన్ వర్క్ అయితే చేసుకోవచ్చు అండి. ఇట్లా పూజ చేసుకున్నాక 5:30 6 వరకు అయితే మనం పూజ అయిపోతుంది బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే. ఆఫ్టర్ మనము మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో అలా ఏమైనా వర్క్స్ ఉన్నా చేసుకొని ఈవినింగ్స్ మళ్ళీ ఏం చేయాల్సిన అవసరం లేదు. డైలీ 11 టైమ్స్ కదా. మార్నింగ్ కుదిరితే మార్నింగ్ చేసుకోండి, ఈవినింగ్స్ 6 తర్వాత కుదిరితే 6 అలా చేసుకోండి. కాకపోతే డైలీ దీపారాధన చేయాలి morning evening. So I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో అయితే ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ పాయింట్ టు పాయింట్ అర్థం కాని వాళ్ళు చూసి రాసుకోండి అండ్ నోట్ చేసుకోండి. అండ్ పాయింట్ టు పాయింట్ అయితే మీకు స్టెప్ బై స్టెప్ అయితే నేను చెప్పాను. నాకు నేను ఎలా చేస్తానో అలానే మీకు చెప్పాను చాంట్ ఎలా చేయాలో. సో బ్రహ్మ ముహూర్తంలో అయితే లేవండి, లేచి ట్రై చేయండి. కంపల్సరీ రిజల్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. మీరే నాకు కామెంట్స్లో తెలియజేస్తారు, నేను స్టార్ట్ చేశాను ఇట్లా హనుమాన్ చాలీసా, నాకు మంచిగా అనిపించింది, నాకు మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఎలాంటి వాటికైనా కానీ ఆయన మనకు ధైర్యంగా ఉంటాడు, మన ముందు ఉంటాడు. జై శ్రీరామ్, జై హనుమాన్. అందరు.